విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ద్విసప్తతి మతోచ్ఛేత్రే నమః. డెబ్భై రెండు అవైదికమైనటువంటి వాదనలను, వేద విరుద్ధమైనటువంటి వాదనలను ఆయన తన వాదనా పటిమ చేత గెలిచినవారు. గెలిచినవారు అన్న మాటకు అర్థం ఏమిటి అంటే, అవన్నీ వాటన్నింటినీ గెలవడం, ఏదో ప్రతివాదుల మీద నేను గెలిచానన్న తృప్తి కోసం తన మేధా సంపత్తితో అవతల వాళ్ళ నోళ్ళు మూయించడం అది కాదు. అందులో ఎంత మంచి ఉందో ఆ మంచినంతటినీ అంత సాదర బుద్ధితో ఆయన అంగీకరించారు. అంగీకరించి ఎక్కడ ప్రమాణమునకు నిలబడదో, ఎక్కడ అంతిమ ప్రయోజనాన్ని ఇవ్వదో అక్కడ దాన్ని నిరూపించి వాళ్ళు కూడా ఒప్పుకుని తనని అనుసరించేటట్టు చేయగలిగారు. ఈ డెబ్భై రెండు అనేటటువంటి మాట శంకర విజయాల్లో వాటి గురించి ఉంది, కానీ ఇప్పుడు దాని ప్రస్తావన అంత అవసరం కూడా కాదు. డెబ్భై రెండు అవైదికమైనటువంటి వాదనలను గెలిచినవారు అన్నది చాలు. కానీ ఒక్క విషయాన్ని గమనిస్తే మిగిలిన వాటినన్నింటినీ కూడా పరిశీలించేసినట్టే. ఇందులో శంకరాచార్యుల వారి అవతారం రాకుండా ఉండి ఉంటే ఆ డెబ్భై రెండు బాగా కనపడేవి. ఎంతో వెతికి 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 వెతికితే సనాతన ధర్మం అన్నది కూడా ఇంకా ఎక్కడో పది మంది పాటిస్తున్నారట, ఉందిట అని అని ఉండేవారు. ఆ డెబ్భై రెండు ప్రబలంగా ఉండేవి. సనాతన ధర్మం మిణుక్కు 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 మిణుక్కుమంటూ ఎక్కడో ఉంది అన్నట్టుగా ఉండేది. శంకరాచార్యుల వారి అవతారం వచ్చింది, సనాతన ధర్మం సూర్యుడి పగిది వెలిగింది. మిగిలినవి శంకరుల ముందు నిలబడలేక, ఆయన యొక్క ప్రతిపాదనలను ఢీకొనలేక, ఆయన చెప్పినది పరమ సత్యమన్న భావనతో ఇంకిపోయి ఆ కోణంలో పరిశీలించడం అవసరం. లేకపోతే ఆ డెబ్భై రెండు ఉండేది ఎక్కడికో పోయేది, ఇది ఉండిపోయింది. అవి రెండు అవన్నీ పక్కకి వెళ్ళాయంటే అది శంకరులు రావడం వల్ల అని చెప్పవలసి ఉంటుంది. అప్పుడు ఇంకా అంతకన్నా ఎందుకు దానికి వ్యాఖ్యానం? ఎన్నున్నాయి, ఏం వాదించారు, ఎందుకు అవన్నీ? అది చాలు. ఆయన అవతార ప్రయోజనం ఏదో అది నిలబడిందా లేదా, ఇప్పటికీ నిలబడిందా లేదా, ఎప్పటికీ నిలబడుతుందా లేదా? దానికి కారకులు శంకరాచార్యులు వారే. శంకరాచార్యులు వారు లేని నాడు సనాతన ధర్మమే లేదు. ఈ పండగలు లేవు, ఈ గోశాలలు లేవు, ఈ దేవాలయాలు లేవు, ఈ పీఠాలు లేవు. శంకరాచార్యులు వారు ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి అంతటి మహానుభావుడు, అంత గొప్ప శంకరులు సర్వ దిగ్విజయ ప్రభవే నమః. ఇదొక చాలా గొప్ప విశేషం శంకరాచార్యుల వారి విషయంలో. ఆయన గొప్ప దిగ్విజయం చేశారు. ఆ దిగ్విజయము అనబడేటటువంటి ప్రభ కాంతితో వెలిగిపోతూ ఉంటారు. ఈ దిగ్విజయము అన్న మాట సర్వసాధారణంగా ఎవరికి అన్వయం అవుతుంది అంటే రాజులకు అన్వయం అవుతుంది. వాళ్ళు దిగ్విజయ యాత్ర అని బయలుదేరతారు. అన్ని దిక్కుల మధ్య ఉన్నటువంటి సామ్రాజ్యాన్ని కూడా గెలుస్తారు. గెలిచి ఏకఛత్రాధిపత్యం అంటే ఒకటే గొడుగు, దాని కింద చక్రవర్తి కూర్చుని ఉంటాడు, మిగిలిన వాళ్ళందరూ సామంతరాజులు. ఈ భూమి అంతటికీ నేను పరిపాలకుడను, భూనాథుడను అని ప్రకటించుకుంటారు. ఆయనని ఎదిరించడం సాధ్యం కాదు ఎవరికి. ఆ కాలమునందు ఆయన అంతటి బలవంతుడు. కానీ అది కాలంలో కొంతకాలం, ముప్పై ఏళ్ళో నలభై ఏళ్ళో యాభై ఏళ్ళో అరవై ఏళ్ళో, ఆ తర్వాత శరీరం పడిపోతుందిగా. శరీరం పడిపోయిన తర్వాత ఇంకా ఆయన భూమిపతిగాడు, ఆయన చక్రవర్తిగాడు, ఆయన గెలిచినదేదో అది ఆయనది కాను కాదు. అలెగ్జాండర్ అంతటి వాడు చిట్ట చివరి ఏం చెప్పాడు? నా శవాన్ని శవపేటికలో ఉంచిన తర్వాత రెండు కన్నాలు పెట్టి, రెండు కన్నాలలోంచి రెండు చేతులు బయటికి పెట్టి అలెగ్జాండర్ ఖాళీ చేతులతో ఈ భూమి మీదకి వచ్చాడు.
విశ్వవిజేత అనిపించుకున్నాడు, వెళ్ళిపోయేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళిపోయాడు అని రాయండి నా సమాధి మీద అన్నాడు. ఎవడు వచ్చే వచ్చినప్పుడు ఖాళీ చేతులే, వెళ్ళిపోయినప్పుడు ఖాళీ చేతులే. ఈ మధ్యలో నువ్వు ఇలా ఏది పెట్టావన్న దాన్ని బట్టి నీ చేతి గౌరవం కదా. అయినప్పుడు చక్రవర్తి అని అనిపించుకోవడం గొప్పే, తక్కువ అనడానికి వీల్లేదు. కానీ అది కాలంలో కొద్ది కాలం ఉంటుంది. కారే రాజులు రాజ్యములు గెలువరే, గర్వోన్నతిం పొందరే, వారీరి సిరి మూట కట్టుకుని పోవంజాలిరే, భూమిపై పేరైనన్ కలదే, శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వారలం తలపరే ఈ కాలమున్ భార్గవా. ఎంతమంది చక్రవర్తులు వచ్చారు, ఎంతమంది మేము భూమినాథులం అన్నారు. ఏరి వాళ్ళందరూ, వాళ్ళ పేర్లేవి? ఇప్పుడు ఆ రాజ్యాలన్నీ ఎవరివి అంటే పెద్ద పెద్ద కోటలు శిథిలమైపోయి ఇప్పుడు అందులో కడితే చక్రవర్తి గారు ఇక్కడ పడుకునేవారట, పట్టపురాణి గారు ఇక్కడ పడుకునేవారట, ఏనుగు ఏనుగుల శాల ఇక్కడ ఉందిట అని చెప్పుకోవడానికి మిగిలే అంతే మొండిగోడలు తప్ప ఏముంది? ఏమీ లేదు. కానీ శంకరాచార్యుల వారి దిగ్విజయం అటువంటిది కాదు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ శంకరాచార్యుల వారు భారతదేశమంతా మూడు మార్లు పర్యటన చేసి అవైదికమైన వాదనలను ఖండించి సనాతన ధర్మాన్ని నిలబెట్టిన కారణం చేత అది అట్లాగే ప్రకాశిస్తూ ఉన్నది. కాబట్టి నిజమైన దిగ్విజయ యాత్ర అంటే ఎవరిది? శంకరాచార్యుల వారిది. ఆనాటికి ఈనాటికి ఆయన ప్రభ అలా వెలుగుతూనే ఉంది. చక్రవర్తి దిగ్విజయ యాత్ర చేస్తాడు. ఎవరో మేము మీ యొక్క సార్వభౌమాధికారాన్ని అంగీకరించామంటారు. అయితే యుద్ధానికి రా అంటాడు. యుద్ధం చేస్తాడు. అవతలవాడు సాధారణంగా బంధీకృతుడైనా అయిపోవాలి, సామంతరాజుగానన్నా ఒప్పుకోవాలి, లేదా తల తెగి పడిపోతుంది. మూడింట్లో ఏదో ఒకటే మార్గం. శంకరాచార్యుల వారితో అలా తలలు తెగిపోవడాలు, సామంతరాజులు అయిపోవడాలు ఇవన్నీ ఏమి ఉండవు. ఆయన కూడా శంకరాచార్యుల వారి వెనకాతలు నడుస్తాడు. ఆచార్యవర్య, మీరు చెప్పినటువంటి మార్గం సర్వోత్కృష్టం, ఇక నుంచి నేను కూడా మీ పాదములు పట్టి నడుస్తున్నాను. అందుకే శంకరాచార్యులు వారు నడుస్తుంటే వెనక కొన్ని మైళ్ళు నడుస్తుండేవారట శిష్యులు వెనకాతల ఒక స్థితిలో. అంటే ఎంతమందిని కలుపుకున్నారు, అంతమందిని కలుపుకున్నారు తప్ప అంతమంది తలకాయలు పడేయలేదు. యుద్ధాలని గుర్రాలు లేవు, ఏనుగులు లేవు, శూలాలు లేవు, కత్తులు లేవు, అరుపులు లేవు, కేకలు లేవు, నెత్తురు లేదు. మార్పు మాత్రం వచ్చేసింది.
ముప్పై రెండేళ్లలో ఎనిమిదేళ్ళు బ్రహ్మచారి, మిగిలిన ఇరవై నాలుగు. అందులో గురువుగారి దగ్గర కూర్చుని భాష్యం రాశారు. అందులోనే కాశీలో కూర్చుని శంకర వ్యాసుల వారితో వాదించారు. అన్ని చేసి ఇన్ని వ్యవస్థలు చేసి ఇంతమందిని తనతో కలుపుకున్నారు. అసలు అటువంటి సమైక్యతావాది లోకంలో ఎక్కడైనా ఉంటారా? ఎవరినీ కూడా వదిలేసింది లేదు ఆయన. అందరినీ తనతో కలుపుకున్నారు, అందరినీ కలుపుకున్నారు. ఎందుకనంటే శంకరాచార్యులు వారు ఈ మార్గాన్ని అంగీకరించరనడానికి ఎలా? అందరినీ కలుపుకుని తనతో పాటు ప్రయాణింపజేశారు. అందున శంకరాచార్యుల వారి దిగ్విజయ యాత్రలో మీరు బాగా గుర్తుపెట్టుకోవలసిన రెండు విషయాలు కనపడతాయి. ఒకటి చేత ఒకటి భక్తి చేత సమైక్యత, జ్ఞానము చేత సమానత్వము. భక్తి వలన సమైక్యత. యావత్ భారతదేశంలో ఎన్ని కోట్ల మంది ఉండనివ్వండి, అందరి మధ్య సమైక్యతా భావన. ఒక ఇంట్లో పదహారు మంది కూతుళ్ళు, ఎనమండుగురు కొడుకులు, ఇరవై నాలుగు మంది సంతానం. ఇరవై నాలుగు మంది ఇంటికి వస్తే ఎందుకు సమైక్యత? వాళ్ళ ఇళ్లల్లో చీనీ చీనాంబరాలు కట్టుకుని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గదిలో పడుకోవచ్చుగాక. ఇరవై నాలుగు మంది నాన్నగారి దగ్గరికి వస్తే పెంకుటింట్లో అందరూ కలిపి ఒకే పెద్ద గదిలో బొంతలేసుకు పడుకుని కబుర్లు చెప్పుకుంటూ పడుకుని, అబ్బా మళ్ళీ ఎప్పటికొస్తామో నాన్నగారి దగ్గరికి వస్తే ఎంత బాగుంటుందో అన్నారు. ఎందుకని? ఆ తండ్రికి బిడ్డలు కాబట్టి. అందరం విడివిడిగా తినడం ఎప్పుడూ ఉంది. అలా వద్దు. అమ్మ పెట్టిన కొత్త ఊరగాయ అమ్మ చేత్తో ఎర్రటి అన్నం బేసిన్ నిండా అమ్మ కలిపితే తెల్లటి అమ్మ చెయ్యి ఎర్రగా అయిపోతే, మనందరం పెరట్లో నూతిపళ్ళెం మీద చుట్టూ గట్టు మీద కూర్చుంటే అమ్మ నూతిపళ్ళెం మీద తిరుగుతూ ఒక్కొక్కళ్ళకే ఆవకాయ ముద్ద పెడితే అమ్మ చేత్తో పెట్టిన కొత్త ఆవకాయ ముద్ద మనం తింటూ మళ్ళీ అమ్మ తిరిగి రావాలి కదా, వచ్చేదాకా కొంచెం కొంచెం తింటూ అమ్మ పెట్టిన కొత్త ఊరగాయ ముద్ద ఎంత బాగుందో అని తినడం ఎంత హాయిగా ఉంటుంది. అంటే ఎందుకు అలా తిన్నారు? అందరూ ఆ అమ్మ బిడ్డలు కాబట్టి ఆ సమైక్యత, అందరూ ఆ నాన్నగారి బిడ్డలు కాబట్టి సమైక్యత. శంకరులు భక్తి చేత సమైక్యత సాధించారు. వేదికలు ఎక్కి మనం అందరము సహోదరులము అని వేదిక దిగి నీళ్ల కోసం కొట్టుకుంటే ఈ నీళ్లు నావే అంటే ఇది దాటితే నాదే, ఆ ముందున్నవాడి సంగతి నాకు అనవసరం, వెనకనున్నవాడి సంగతి నాకు అనవసరం అంటే ఏమి సమైక్యత? ఏం జాతీయ సమైక్యత అది? అదే ఆ జాతీయ సమైక్యత అంటే. నోటితో చెప్పింది కాదు జాతీయ సమైక్యత, భావమునందు సమైక్యత. వాడు నా, మేమందరం ఒక దేశపు బిడ్డలం, అందరం తాగాలి, అందరం తినాలన్న ఉదార భావంతో ప్రవర్తించడం సమైక్యత. అది శంకరులు సాధించారు, అది భక్తి చేత సాధించారు ఆయన. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. మా అమ్మ పార్వతీదేవి, మా నాన్నగారు విశ్వనాథుడు. అప్పుడు మనందరం అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం. అది ఎక్కడ కనపడుతుంది? ఆ ఆత్మీయత ఎక్కడ కనపడుతుంది? ప్రసాదం తింటున్న దగ్గర కనపడుతుంది. ప్రసాదం తినేటప్పుడు మనందరం ఏం చేస్తాం? అందరం ప్రసాదం కాబట్టి ఒకడు కొద్దిగానే తినచ్చు, ఒకడు కడుపు నిండా తినచ్చు, కానీ అందరూ అక్కడ మాత్రం తీసుకుని కళ్ళకద్దుకుని అందరూ కూర్చుని నోట్లో వేసుకుని వెళ్తారు అంతే. అంటే భక్తి వలన సమైక్యత సాధించారు, జ్ఞానము చేత సమానత్వాన్ని సాధించారు. అందరిలో ఉన్నది ఆత్మయే. నాకు కనపడకపోవచ్చు, ఇంకా నేనంత ఎత్తు ఎదగలేదు కాబట్టి, కానీ ఎదిగిన మహాపురుషులు ఉన్నారు. వాళ్ళు నాలో ఉన్నది, అందులో ఉన్నది, అంతా ఉన్నది ఒక్కటే అని చెప్పారు. కాబట్టి ఆ సమానత్వాన్ని జ్ఞానము చేత సాధించారు, సమైక్యతను భక్తి చేత సాధించారు. రెండిటిని సాధించి ప్రశాంతతను నెలకొల్పారు. దిగ్విజయమునందు ఏమవుతుందంటే ఏడిచే వాళ్ళ సంఖ్య చాలామంది ఉంటుంది. అంతమంది సైనికులు చచ్చిపోతే, అంతమంది రాజులు చచ్చిపోతే వాళ్ళ భార్యలు ఏడవరా, వాళ్ళ పిల్లలు ఏడవరా, వాళ్ళ బంధువులు ఏడవరా? శంకరాచార్యులు వారు దిగ్విజయం చేస్తే ఏడిచిన వాళ్ళు ఎవరున్నారు? సంతోషపడిపోయిన వాళ్ళు తప్ప. అందరూ భగవంతుణ్ణి చేరడానికి మార్గం సువ్యవస్థితమైంది. అది ఆ కాంతి, అది ఆ తళుకు. మిగిలిన వాటిల్లో నల్లతనం ఉంది, అంటే చీకటి ఉంది, శోకం ఉంది దిగ్విజయాల్లో. శంకరుల దిగ్విజయంలో కాంతి ఒక్కటే ఉంది. ఎక్కడికెడితే అక్కడ వెలుగులు నింపారు తన దిగ్విజయ యాత్రతో. ఎక్కడికి వెడితే అక్కడ దేవాలయాల్లో మూర్తులను అలా స్తోత్రాలు చేశారు. కనపడి పొంగిపోయారు శంకరాచార్యుల వారికి. ఆయన అడుగు తీసి అడుగు వేస్తే ఆయన పాద స్పర్శ చేత భారతమాత పునీతమైపోయి పులకరించిపోయింది. ఆయనని చూసి కోటాను కోట్ల మంది తరించిపోయారు. ఆయన వాణి విని తరించిపోయారు. ఆయన చెప్పింది పాటించి తరించిపోయారు. అది కాంతి. అది ఎంత గొప్ప స్థితి! ఆ దిగ్విజయం మిగిలిన వారికి ఎలా వస్తుంది? రాజులు చేసింది, చక్రవర్తులు చేసింది అని. అది బహుశః నాకు తెలిసినంత వరకు ప్రపంచ చరిత్రలో ఆ స్థానం పొందిన వారు శంకరాచార్యుల వారు ఒక్కరే. అంత స్థాయి పొందింది ఒక్క శంకర భగవత్పాదులే.
అంతటి విశేషం. పైగా ఆయన యొక్క గొప్పతనం ఎక్కడుంది అంటే అర్హత పరిశీలనం చేస్తారు. దీని శక్తి ఎక్కువ, ఇది చాలా విలువైనది అన్నప్పుడు మీరు దాన్ని కాపాడుకోవాలి అంటే ఏం చేస్తారు? సమర్థులైన వాళ్ళని అక్కడ పెడతారు. పెట్టి ఇప్పుడు ఏమంటే మా సమైక్యత అన్నారు కదా, సమానత్వం అన్నారు కదా అని చెప్పి తెలిసి తెలియని వాడిని, ఓ పిల్లాన్ని, ఓ చదువుకోని వాడిని ఎవరినో పిలిచి నువ్వు ఆ స్తంభం ఎక్కి ఆ విద్యుత్ తీగ దగ్గర ఏదో తేడా వచ్చింది కొంచెం దాన్ని సరిచెయ్యి అంటే వాడు ఏమవుతాడు? ఇంట్లో అయితే ఎవడో వేస్తాడు. స్తంభం మీదకి ఎక్కాలి అంటే మనం ఎక్కకూడదు, విద్యుత్ శాఖ వారు ఎక్కాలి. వాళ్ళు కూడా తోలుతో చేసినటువంటి తొడుగులు పెట్టుకుని పైకి ఎక్కుతారు. విద్యుద్ఘాతం తగలదు. వ్యవస్థని నిర్వహించడంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే సున్నితమైనవి ఏమున్నాయో అవి అందరూ ముట్టుకోవడానికి వీల్లేదని చెప్పాలి. అంటే వ్యవస్థ పోతుంది. ప్రయోజన సిద్ధి పాడవకూడదు. ప్రయోజనం అందరికీ అందేటట్టుగా చూడాలి, వ్యవస్థ నిలబడి ప్రయోజనం అందేటట్టు చూడాలి. దానికి తగినట్టు చేశారు ఆయన. నంబూద్రి బ్రాహ్మణులు ఎవరున్నారో వాళ్ళని తీసుకెళ్ళి బదరీలో పూజకి అర్చకులుగా నియమించారు. అంటే దక్షిణంలో ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి ఉత్తరంలో ఎక్కడో కూర్చోబెట్టారు. ఉత్తరంలో వాళ్ళని తీసుకొచ్చి దక్షిణంలో కూర్చోబెట్టారు. నేపాల్లో గంట తీసుకొచ్చి శృంగేరిలో పెట్టారు. అంటే ఆయన అందరి మధ్య అంతటి సమైక్యతాభావం వెల్లి విరిసేటట్టుగా చేశారు. ఒక్కొక్క దేవాలయంలో పూజా విధానం ఎట్లా ఉంటే అక్కడ ఉన్న భగవంతుని యొక్క తేజస్సు నిలబడుతుందో నిర్వచనం చేసి అట్లా నియంత్రణ చేశారు గురువాయూరు దగ్గర నుంచి. అన్నీ శంకరాచార్యులు వారు పెట్టిన పూజా విధానాలు. అంటే అంతటి మహాపురుషుడు, అటువంటి దార్శనికుడు, అటువంటి శంకరాచార్యులు వారు ఆయన కాకపోతే ఎవరికి ఈ గుణములు అన్వయమవుతాయి? అందుకని సర్వ దిగ్విజయ ప్రభవై నమః. పైగా ఆ సర్వదిగ్విజయం చేసినప్పుడు కూడా అప్పటికి భారతదేశంలో ఇప్పుడున్న భౌగోళిక స్వరూపం, ఇప్పుడున్నటువంటి పరిస్థితి కాదు. అప్పటికి భారతదేశం యాభై ఆరు రాజ్యములు, యాభై ఆరు రాజ్యములుగా ఉన్న భారతదేశాన్ని పర్యటించారు ఆయన. యాభై ఆరు దేశాల్లో ఉన్న రాజులు ఆయన వెనక నడిచారు, అనుగమించారు తప్ప ఆయన మీద ఏ రాజు కక్ష కట్టే అవకాశమే లేదు. అంత ప్రేమైకమూర్తి, అంతటి కరుణానిధి. అట్లా నడిచారు. అట్లా చేసి మీరు ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ముందు నామంలో ఉన్నదాన్ని ఇప్పుడు వెనక నామానికి అన్వయం చేయండి. డెబ్భై రెండు సిద్ధాంతములు ఉన్నాయి. అంటే డెబ్భై రెండు సిద్ధాంతములు ప్రబలంగా ఉన్నాయి అంటే డెబ్భై రెండు సిద్ధాంతములను అంగీకరించి వెడుతున్న వాళ్ళు ఉన్నారా?
అంటే కొన్ని లక్షల మంది చొప్పున ఒక్కొక్క సిద్ధాంతాన్ని పాటించుకుంటూ వెళ్తున్నారు. అప్పుడు నిజంగా వాళ్ళ మధ్య అన్యోన్యత, ఐక్యత ఎలా కుదురుతుంది? ఎవరి దారి వారిదే. ఇప్పుడు ముందు ఆయన తన బుద్ధి కుశల చేత అందరినీ ఒక చోటికి తెచ్చేశారు, ఒక మార్గంలోకి తెచ్చేశారు. అప్పుడు ఇన్ని వర్గాలు ఉన్నాయా? ఒకటే సనాతన ధర్మ ఛత్రం కిందకి తీసుకొచ్చారు ముందు. అసలు అట్లా అటువంటి ఆలోచన అలా నడిపించడం ఎవరికి చెల్లుతుందండి? ఎవరు చేశారు దిగ్విజయాలు చేసేలా? అది ఆయనకు ఒక్కరికే చెల్లింది. అందుకే అందరినీ కలిపారు, అలాగా కలిపి నడిపించారు. అది అట్లా చేయడం అనేటటువంటిది ఇంకా ఎప్పటికీ అలా మళ్ళీ వర్గాల కింద విడిపోకుండా కలిసి నడవడం అన్నది తీసుకురావడం ఎంత గొప్ప విషయం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.